ఆగస్టు 30వ తారీఖు శనివారం రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు jivithamlone athipedda శుభవార్తను వినబోతూ ఉన్నారు. అయితే ఆగస్టు 30వ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి jivithamlone athipedda shibavartha అనేది ఏది రాబోతూ ఉంది, అలానే ఈ రాశి వారికి ఎలాంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే jivithamlone athipedda వార్త అనేది ఏమిటి అనేటటువంటి అంశాలని తెలుసుకుందాం. ఇక ఖచ్చితంగా కూడా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా సరే, అది కష్టమైనా నష్టమైనా విజయమైనా ఏదైనా తమలో తామే చూసుకుంటారు తప్ప ఎదుటి వ్యక్తులకి మాత్రం అస్సలంటే అస్సలు కూడా అంటే చెప్పుకోరు. వీరు రహస్యంగా ఉంచడానికే ప్రయత్నిస్తారు కానీ అందరితో చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడరు. ఎదుటి వ్యక్తులు ఎవరైనా సరే అడిగినా సరే వీరి యొక్క సమస్యలను చెప్పరు. ఇలా వీరు చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. మంచి చెడు అనేటటువంటి అంశాలపైన వీరు చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరిని కూడా తక్కువ చేయరు, కించపరచరు. అలానే వీరు అన్ని విధాలుగా కూడా చాలా పర్ఫెక్ట్ మనుషులని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా సరే కానీ వీరు 100% కూడా అందులో విజయం అనేది సాధించి తీరుతారు. ఏ పని చేసినా సరే ఆ పనిలో విజయాన్ని తప్పకుండా సాధించి తీరుతారు. వీరు ఏదైనా పని చేస్తే పూర్తి అంకిత భావంతో పనిచేస్తారు. ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా కూడా ఆ పనిలో విజయం అనేది పొందే అంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడైనా ఎవరికైనా ఆపద వస్తే వెంటనే ఆదుకుంటారు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా లాభం అనేది ఎవ్వరి నుండి కూడా ఆశించరు. సొంత కష్టం పైన ఆధారపడి ఉంటారు. సొంతంగా కష్టపడుతూ ఉంటారు. సొంత కష్టాన్ని నమ్ముకొని ఉంటారు. అంతే తప్ప ఎవరో వచ్చి ఏదో సహాయం చేస్తారు, హెల్ప్ చేస్తారు అని ఎవ్వరిపైన కూడా ఎప్పుడూ కూడా ఆధారపడి ఉండరు. ఈ యొక్క క్వాలిటీ అనేది వీరిలో చాలా గొప్పగా ఉంటుంది. ఇలా వీరిలో ఈ క్వాలిటీ అనేది చాలా అంటే చాలా గొప్పగా ఉంటుంది. ఇక వీరు అందరికీ కూడా సహాయం చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఎక్కువగా ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయాలి, ఏదో ఒక రూపంలో వీరి వల్ల సహాయం జరగాలి అని. కానీ ఎలాంటి లాభాలను కానీ ఎలాంటి స్వార్థాన్ని కానీ వీరు ఉంచుకోకుండా అందరికీ కూడా హెల్ప్ చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటారు కుంభరాశి వ్యక్తులు. అలానే సమాజ సేవ చేయటం అనేది వీరికి చాలా ఇష్టం. సమాజంలో ఏ రకమైన సేవలు అయినా సరే చేయాలి అనేటటువంటి ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏ రంగంలో ఉన్నా ఆ రంగానికి న్యాయం చేస్తారని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఏ రంగంలో ఉన్నా సరే, వీరు ఏదైనా వీరు చేసే కార్యస్థలంలో కావచ్చు, ఏదైనా రంగంలో కావచ్చు, ఖచ్చితంగా 100% కూడా వీరు ఆ యొక్క ఫలిత అంటే 100% కూడా ఇస్తూ ఉంటారు. ఏ పని చేసినా చాలా చాలా హార్డ్ వర్క్తో చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా చాలా మంచిగా చేస్తూ ఉంటారు. వీరి యొక్క పై అధికారుల చేయి కూడా మంచి ప్రశంసలను పొందుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచార ఫలితాలు అనేవి చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే వీరికి చాలా అనుకూలంగా, లాభదాయకంగా, శుభప్రదంగా ఉంది. వీరికి గోచారం అనేది ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరే విధంగా ఉంది ఈ సమయంలో. అలా అని చెప్పి మీరు ఏ పని చేయకుండా ఉంటే కుదరదు. మీరు ఏ పని చేసినా సక్సెస్ అనేది ఎక్కువగా ఉంది ఈ సమయంలో. అందువల్ల మీరు ఏదైనా ఒక పనిని చేసే ముందు ఆలోచించి తెలివితేటలతో పనులను చేయండి. 100% కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి. జీవితంలో మీకంటూ ఉన్నటువంటి గమ్యాలను ఖచ్చితంగా కూడా చేరుకొని తీరుతారు. ఇక కుంభరాశి వ్యక్తులకైతే చాలా అంటే చాలా శుభప్రదంగా ఉంది. అలానే వీరికి ఒక గొప్ప శుభవార్త రాబోతుంది. ఎప్పటి నుండో వివాహం అనేది ఆలస్యం అవటం కానీ, వివాహం అనేది జరగట్లేదు అని బాధపడటం కానీ, వివాహంలో ఉండే ఆటంకాలు కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి వివాహంలో ఉండేటటువంటి ఆటంకాలు అన్నీ తొలగిపోయి మంచి శుభప్రదంగా ఉండబోతూ ఉంది. ఇక అలానే వీరికి మంచి గొప్ప సంబంధం అయితే రాబోతూ ఉంది. లేటుగా వచ్చిన చాలా లేటెస్ట్గా అయితే రిజల్ట్ ఉండబోతూ ఉంది కుంభరాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే మునుపటి కంటే ఎక్కువగా లాభాలు ఉన్నాయి. మునుపటి కంటే ఎక్కువగా లాభదాయకమైనటువంటి పరిస్థితులైతే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఆర్థికంగా వీరు చాలా అంటే చాలా గొప్పగా ఎదగబోతూ ఉన్నారు. ఈ సమయంలో వీరు చేసే చిన్న పనికి అయినా లాభాలు మాత్రం ఎక్కువ స్థాయిగా రాబోతూ ఉన్నాయి. లాభాలు అధికంగా రాబోతూ ఉన్నాయి కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఈ సమయంలో సాఫ్ట్వేర్ జాబ్లో ఉండేవారికి కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో వారికి కావచ్చు, అలానే సొంతంగా బిజినెస్ని రన్ చేస్తున్న వారికి కావచ్చు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే గొప్ప శుభవార్త వస్తుంది. ఆ శుభవార్త ఏమిటి అంటే గనక, మీకు ఎప్పటి నుండో ఒక గృహాన్ని కట్టుకోవాలి అని, గృహ నిర్మాణం చేయాలి అని, కొనాలి అనేటటువంటి ఆలోచన ఉంది. కానీ ఏదో ఒక చిన్న సమస్య దగ్గర ఆగిపోతూ ఉంది అని మీరు అనుకుంటూ ఉన్నారో ఆ సమస్య ఈ సమయంలో క్లియర్ అయిపోతుంది. ఆ సమస్య క్లియర్ అయిపోయి మీరు ఈ సమయంలో ఖచ్చితంగా కూడా గృహాన్ని కొనటం కానీ లేదా గృహాన్ని కట్టటం కానీ జరుగుతుంది. అలా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి గృహయోగం ఉంది. ఇది మీ జీవితంలో మర్చిపోలేనటువంటి పెద్ద సంబరంగా మీరు జరుపుకుంటారు. అలానే పెద్ద సంతోషంగా భావిస్తారు. ఎంతో పెద్ద శుభవార్తలాగా ఖచ్చితంగా కూడా భావిస్తూ ఉంటారు ఈ రాశివారు. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభయోగం అయితే తప్పకుండా ఉంది. ఈ సమయంలో వీరికి చాలా అనుకూలంగా ఉంది. అలానే శుభప్రదంగా లాభదాయకంగా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా గొప్ప శుభవార్త, jivithamlone మర్చిపోలేనటువంటి ఒక శుభవార్త అయితే వస్తుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి చేపట్టిన ప్రతి కార్యక్రమంలో శుభం కలుగుతుంది. అంకిత భావంతో పనులను పూర్తి చేయండి. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటారు. కొత్త వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. అలానే గొప్ప స్థాయిలో ఉండేటటువంటి వ్యక్తులతో కూడా పరిచయాలు ఈ సమయంలో కుంభరాశి వారికి ఏర్పడబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక లాభాలు అనేవి అధికంగా రాబోతూ ఉన్నాయి. మీ యొక్క లావాదేవీల విషయం అనేది కొలిక్కి వస్తుంది. అలానే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఈ సమయంలో క్లియర్ అయిపోతాయి. మీతో ఇది వరకు ఎవరైతే మాట్లాడకుండా ఉన్నారో, ఏదైనా ఒక చిన్న కారణంతో చిన్న సమస్యతో మాట్లాడకుండా ఉన్నారో ఆ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. మీరు చాలా చక్కగా హ్యాపీగా మళ్ళీ యథావిధిగా మాట్లాడుకుంటారు కూడా. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకైతే jivithamlone మర్చిపోలేనటువంటి ఒక పెద్ద శుభవార్త అయితే రాబోతూ ఉంది. తప్పకుండా కూడా వీరు మంచిగా ఉన్నతమైనటువంటి స్థాయికి అయితే ఎదగబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.